హలో అండి, చాలా టేస్టీగా ఉండే Ghee రైస్, దాంతోపాటు మష్రూమ్స్ కర్రీ రెండు కూడా సూపర్ టేస్టీగా ఉన్నాయి, సూపర్ కాంబినేషను. అది ఎలా చేయాలో చూద్దాం. ఎంత ఈజీగా చేసుకోవచ్చు ఆ Ghee రైస్ అనమాట. ఇది అమెరికాలో దొరికే ఈ మష్రూమ్స్ ఎలా ఉన్నాయంటే నాటు మష్రూమ్స్ లాగా ఆ టేస్ట్ వచ్చి బాగున్నాయి అన్నమాట. ఇది కంపెనీ ఇది ఇలా తెల్లగా భలే ఉన్నాయి. ఇక్కడ కొంచెం జిగురు వచ్చి చక్కగా మన ఇండియా టైప్ మష్రూమ్స్ లాగా అనిపించింది టేస్ట్. బాగా కడిగేసి ఇలా ముక్కలు కోసుకోవాలి, కాడలతో సహా కోసుకుంటే బాగుంటుంది. అడుగు కాడలు కొంచెం తీసేసి ఇలా ఆయిల్లో జీలకర్ర, సోంపు, చాలా తక్కువ గరం మసాలా వేసాను. మీరు గమనించారో లేదో, మైల్డ్గానే ఉండాలండి అన్నిట్లో. అసలు గరం మసాలాలు విపరీతంగా వేయకుండా వేస్తే బాగుంటుంది మష్రూమ్స్ వాసనతోటి. ఈ ఉల్లిపాయలన్నీ సన్నగా తరిగిన ఉల్లిపాయలని చక్కగా ఏగిపోయిన తర్వాత పచ్చిమిరపకాయలు ఇవి కూడా వేసి కొంచెం సేపు వేయించేసేసి, మీకు ఈ మష్రూమ్స్ని మాత్రం చూసి తెచ్చుకోండి, అమెరికాలో అయితే అవి బాగుంటున్నాయి. ఇలా టమాటాలు కూడా వేసేసి, ఈ టమాటా ముక్కలు కూడా సన్నగా తరిగితే మీకు గ్రేవీ బాగా వస్తుంది. అలాగే ఉప్పు, కారం, రెండు రకాల కారాలు, పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు వేయించుకుంటే ఆయిల్లో వేగినప్పుడు మంచి సువాసన వచ్చి కూరకు కూడా ఫ్లేవరు, టేస్ట్ రెండు బాగుంటాయి పచ్చి వాసన లేకుండా. మష్రూమ్స్ని మొగ్గల్లాగా ఉన్నటిని కదిలించకుండా వాటిని పెద్దగానే కట్ చేసుకోండి. అడుగున కాడలను మాత్రం చిన్నగా కట్ చేయండి. లాస్ట్ బిట్లు మాత్రం అసలు మొత్తం కట్ చేసి తీసేయండి. ఇలా కొంచెం సేపు వేయించుకుని ఈలోగా పచ్చి కొబ్బరి తురుము, తర్వాత కొంచెం జీడిపప్పుని పేస్ట్ చేసి అట్టు పెట్టుకుందాం. బాగా నీరు వచ్చేసింది చూసారా. మష్రూమ్స్లో ఎక్కడైనా సరే ఇండియాలోనైనా ఇక్కడున్నా బాగా నీరు వస్తుంది. మూత అస్సలు పెట్టద్దండి. ఇలా అదే టమాటా గుజ్జులో ఉడికితే మష్రూమ్స్కి అదంతా పట్టి బాగుంటుంది అనమాట. మష్రూమ్ మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఉడికిపోయింది అనుకున్న స్టేజ్లో సగపడి ఉడికిపోయి 80% ఉడికిన తర్వాత కొంచెం పెరుగేసాను నేను. ఇప్పుడు పెరుగు వల్ల సాఫ్ట్నెస్ వచ్చి బాగుంటుంది. ఈ పెరుగులో ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందాక పేస్ట్ చేసుకున్న కొబ్బరి, జీడిపప్పు పేస్ట్ వేసేసి కొంచెం ఉప్పు తగ్గినట్టుంది, ఉప్పు ఇవన్నీ వేసేసి చూసుకోండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఉప్పు కారాలు అన్నీ చూసి వేసుకుంటే బాగుంటుంది. ఇది మధ్యలో మాత్రం కలుపుకుంటూ ఉండాలి. ఈ జీడిపప్పు అది వేసిన తర్వాత ఈ స్టీల్ ప్యాన్స్లో అయితే ఊరికే అడుగు పడుతుంది, మధ్య మధ్యలో కలుపుకుంటా చూసుకోండి. నీళ్లు పడతాయి అనుకుంటే కొంచెం నీళ్ళు వేసుకోండి మధ్యలో. ఇలా చక్కగా ఉడికిపోయింది అనుకున్నప్పుడు దించే ముందు కొంచెం గరం మసాలా పొడి, తర్వాత అలాగే కొత్తిమీర ఇవన్నీ వేసేస్తే అయిపోయింది. చూసారు కదా, భలే టేస్టీగా ఉంటుంది. మీరు ఏ దేనిలోకైనా సరే ఈ కూరను వాడుకోవచ్చు. Chapati, rice, biryani, fried rice దేనిలోకైనా సరే సూపర్ టేస్టీగా ఉంటుంది. చూసారుగా మొగ్గలవి ఎలా ఉన్నాయో, చాలా బాగుంది, టేస్టీగా ఉంది. ఏ మష్రూమ్స్ అయినా ఇలా చేసుకోవచ్చు. దీనిలో కాంబినేషన్గా ఈరోజు Ghee రైస్ చేస్తున్నాను. కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకోవాలి, ఆయిల్ తక్కువ వేసుకోవాలన్నమాట. మొత్తం నెయ్యి వేయబాకండి, అంత ఇదిగా ఉండదు. చాలా తక్కువ హోల్ గరం మసాలా, చాలా తక్కువ, మీరు గమనించి చూడండి. అన్నీ వేసేసి కొంచెం సేపు ఇలా వేగిన తర్వాత ఇప్పుడు సన్నగా పొడుగ్గా తరుగున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసి, ఉల్లిపాయ ముక్కల్ని సగపడి వేగిన తర్వాత అప్పుడు ఈ పచ్చిమిర్చి వేసుకోండి. దీనిలో చాలా తక్కువ మసాలాలు వేస్తాం. దీని పేరే Ghee రైస్. ఇది మేము పెట్టుకున్న పేరండి. దీన్ని బగారా రైస్ అంటారు, ఏమంటారు మాకైతే తెలియదు. ఇందాక నేను మర్చిపోయాను, జాపత్రి ఒకటి కొంచెం ఇప్పుడు వేయటం జరిగింది, అది గమనించండి. ముందే వేసేసుకున్నా సరే, తర్వాత ఎట్లా వేసుకున్నా సరే. అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం కొంచెం వేసుకోవాలి బాగానే. పుదీనా కొత్తిమీర రెండూ కూడా ఇప్పుడు నూనెలో వేగేటప్పటికి మంచి సువాసన వస్తుంది మన Ghee రైస్. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఉప్పు మీ రుచికి సరిపడా సరిపడా వేసేసుకోండి. అలాగే జీడిపప్పు నేను ముందు వేస్తే ఎరుపుదనం వచ్చేసి అంత ఇదిగా ఉండదని ఇప్పుడు వేసాను. మీరు ఎలా వేసుకున్నా సరే ఈ జీడిపప్పుని కొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇంకా ఎలాంటి పెద్ద మసాలాలు ఉండవు కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుంది. పెరుగు మాత్రం కంపల్సరీ వేసుకోండి. ఈ పెరుగు వేయటం వల్ల ఏంటంటే బిర్యానీకి మంచి టేస్ట్ వస్తుంది, ఒక రకమైన మంచి ఫ్లేవర్ వస్తుంది. దీనిలో ఏం వేయట్లేదు, కొబ్బరి పాలు కానీ మనం ఏం వేయట్లేదు. అది కూడా వేగిపోయిన తర్వాత పెరుగులో కూడా ఎగిరిపోయిన తర్వాత ఆ వాటర్ ఎగిరిపోయిన తర్వాత మామూలు వాటరు 1:1.5 వేసుకోండి. ఒక గ్లాస్ బియ్యానికి 1.5 నీళ్ళు వేసుకోండి. ఇలా నీళ్ళలో ఉన్నప్పుడు ఉప్పు చూసుకోండి. ఈ నీళ్ళు ఉప్పు మాత్రం ఎక్కువ ఉండాలి. మొత్తం ఇలా ఉడికిపోయి తెరులుతున్నప్పుడు ఈ కడిగి ఉంచుకున్న ఈ బాస్మతి రైస్ కూడా వేసేసి ఒక అరగంట నానబెట్టుకోండి. రైస్ బాగుంటుంది. లేదు టైం లేనప్పుడు మామూలుగా వేసుకోండి. ఇంకా లాస్ట్లో మళ్ళీ పుదీనా కొత్తిమీర ఇప్పుడు వేస్తున్నాను నేను. కొంచెం పసుపు నూనెలో వేసుకోండి, అప్పుడు ఇంకొంచెం కలర్ వస్తుంది. అసలు కలర్ వద్దు, మైల్డ్గా ఉండాలి అనుకుంటే అసలు వేయబాకండి. ఇలా కుక్కర్ మూత పెట్టేసి ఒక్క విజిల్ రానిచ్చేసి సిమ్లో పెట్టి 5 మినిట్స్ ఉంచి తీసేయండి. తీసిన వెంటనే మాత్రం కదపొద్దు, మెత్తగా విరిగిపోతుంది రైస్ అంతా, పొడి పొడిలాడుతూ రాదు. ఒక 5 నిమిషాలు అయిన తర్వాత ఇలా చక్కగా పొడి పొడిలాడేటట్టుగా కలుపుకోండి, ఎడాపెడా కలపకుండా. చూసారుగా పొడి పొడిలాడుతా మంచి నేతి సువాసనతో Ghee రైస్ చాలా బాగుంటుంది. ఇది మేము పెట్టుకున్న పేరండి. మా పిల్లలు చిన్నప్పుడు 30 years నుంచి చేస్తున్నాం, ఇది బగారా రైసే కదా అని అనుకుంటున్నారేమో, ఆ పేరు కూడా మాకు అప్పటికి తెలియదు. ఈ రెండింటి కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి.